మాది గుంతకల్. నా పేరు ఖలందర్. నాకు అర్ధరాత్రి కడుపులో నొప్పి వచ్చింది. అర్ధరాత్రి నొప్పి వచ్చిన దానికి నేను రెండు గంటలకి రాత్రి అర్ధరాత్రి కేవీ హాస్పిటల్లో మంజూర్ డాక్టర్ దగ్గర పోయినాను సార్. ఆయన రెండు రోజులు నొప్పి తగ్గించి అడ్మిట్ చేయించుకొని స్కానింగ్ చేయించి, స్టోన్ ఉంది నీకు, అనంతపూర్కి రెఫర్ చేస్తాను, నువ్వు పో, నీకు లెటర్ రాసిస్తాను అన్నారు. రాసిచ్చినారు. నేను అనంతపూర్కి వచ్చినాను సార్. రెండు రోజుల తర్వాత వచ్చి దుర్గాప్రసాద్ సార్ దగ్గర చూపించుకొని ఆయన పంపించేసారు, పోయినాను. అడ్మిట్ చేసుకున్నారు సార్. చేసుకున్న తర్వాత ఇక్కడ అడ్మిట్ చేయించుకొని ఐదు రోజులు పెట్టుకొని నాకు నొప్పి తగ్గించి నాకు బాగా చేసినారు సార్. వాళ్ళు సిస్టర్స్ కానీ అందరూ బాగా చూసుకున్నారు సార్ నాకు.